Hi, hello, నమస్తే, welcome to Vishwam T V. Telangana రాష్ట్రంలో గత రెండు మూడు రోజుల నుంచి మంత్రుల పంచాయతీ అయితే మనందరం కూడా చూస్తూ ఉన్నాం. ఆ మంత్రి పైన కొన్ని ఆరోపణలు, ఈ మంత్రి పైన కొన్ని ఆరోపణలు, చివరికి ఉప ముఖ్యమంత్రి పైన కూడా కొన్ని ఆరోపణలు చేస్తూ నిన్న మొన్న అయితే ఆ రాజకీయం అంతా కూడా మనం చూసినాం. ప్రస్తుతానికి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలంగాణలో లేడు. తెలంగాణకు పెట్టుబడులు తీసుకురావడమే లక్ష్యంగా దావోస్కి వెళ్ళడం జరిగింది. సో ఈ నేపథ్యంలో మరొక వార్త తెర మీదకి వచ్చింది, ప్రస్తుతానికి సంచలనంగా మారింది. నిన్న ఏదైతే Harish Rao ప్రెస్ మీట్ పెట్టి ఏదైతే ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క మీద వచ్చినటువంటి ఆరోపణల మీద మాట్లాడుతూ దీంట్లో రేవంత్ రెడ్డి హస్తం ఉంది, రేవంత్ రెడ్డి బామ్మార్ది హస్తం కూడా ఉందని చెప్పేసి ఎప్పుడైతే మాట్లాడడం జరిగిందో, మాట్లాడిన వెంటనే సిట్ ఆయనకు నోటీసులు జారీ చేయడం జరిగింది ఫోన్ ట్యాపింగ్ కేసులో. ప్రస్తుతానికి ఈ టాపిక్ అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా హాట్ టాపిక్ గా మారిందని చెప్పుకోవచ్చు. ఇవాళ ఉదయం పదకొండు గంటలకు సిట్ కార్యాలయంలో హాజరు కానున్నారు Harish Rao. సో మరి ఆయన మీద ఎందుకు మళ్ళీ నోటీసులు ఇవ్వడం జరిగింది, సిట్ ఆయన ఏం ప్రశ్నించబోతున్నటువంటి విషయాలు ఒకసారి చూద్దాం రండి. సో ఇదే న్యూస్ మనం చూసుకోవచ్చు. ఫోన్ ట్యాపింగ్ కేసులో హరీష్ కు నోటీసులు అంటూ ఇవాళ ఒక వార్త హైలైట్ అయింది. ఇవాళ ఉదయం పదకొండు గంటలకు హాజరు కావాలని సిట్ ఆదేశం. చక్రధర్ గౌడ్ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో విచారణ. చక్రధర్ గౌడ్ అంటే సిద్దిపేటకు చెందిన కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా ఉన్నప్పుడు Harish Rao మీద పెద్ద ఎత్తున పోరాటం చేయడం జరిగింది. ఇప్పుడు ఆయన బీసీవై పార్టీలో ఏదైతే రామచంద్ర యాదవ్ కు సంబంధించినటువంటి పార్టీలో ఆయన ఇప్పుడు నాయకుడిగా ఉన్నాడు. ఆయన ఫోన్ ట్యాపింగ్ జరిగిందని చెప్పేసి గతంలో ఆయన కంప్లైంట్ ఇచ్చినటువంటి రీతిగా ఆ హరీష్ రావుకు నోటీసులు అయితే పంపించడం జరిగింది. I news మాజీ ఎండి శ్రవణ్ రావుతో కలిసి హరీష్ ట్యాపింగ్ కు పాల్పడినట్టు ఆధారాలు. శ్రవణ్ రావును మరోసారి విచారించే అవకాశం అంటూ మనం హెడ్లైన్ వార్తగా చూడొచ్చు. ఫోన్ ట్యాపింగ్ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. BRS ఎమ్మెల్యే హరీష్ రావుకు సిట్ సోమవారం నోటీసులు జారీ చేసింది. మంగళవారం ఉదయం పదకొండు గంటలకు జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్ లోని సిట్ కార్యాలయంలో విచారణకు హాజరు కావాలని ఆదేశించింది. సోమవారం నార్సింగ్లోని హరీష్ నివాసానికి సిట్ అధికారులు వెళ్ళగా ఆ టైంలో ఆయన తన సొంత నియోజకవర్గం సిద్దిపేట పర్యటనలో ఉన్నారు. దీంతో అధికారులు నోటీస్ కాపీలను సిబ్బందికి ఇచ్చారు. సిద్దిపేట ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసిన రియల్ ఎస్టేట్ వ్యాపారి చక్రధర్ గౌడ్ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలోనే హరీష్ రావును సిట్ విచారిస్తున్నట్టు తెలిపింది. చక్రధర్ గౌడ్ ఇచ్చిన ఫిర్యాదు ఆధారంగా Harish Rao అనుచరులను పంజాగుట్ట పోలీసులు గతంలోనే అరెస్ట్ చేశారు. సిట్ కూడా వారి స్టేట్మెంట్ ను రికార్డ్ చేసినట్టు తెలిపింది. I news మాజీ ఎండి శ్రవణ్ రావుతో కలిసి Harish Rao ఫోన్ ట్యాపింగ్ కు పాల్పడినట్టు సిట్ ఆధారాలు సేకరించింది. ఈ క్రమంలోనే హరీష్ రావుకు నోటీసులు జారీ చేసింది. కాగా ఫోన్ ట్యాపింగ్ కేసులో ప్రధాన నిందితుడైన ఎస్బీ ఎస్ఐబి మాజీ చీఫ్ ప్రభాకర్ రావు సహా నిందితులైన మాజీ పోలీస్ అధికారుల వాంగ్మూలాలు, టెలికాం సర్వీస్ ప్రొవైడర్ల నుంచి అందిన ఆరు వందల పద్దెనిమిది నెంబర్లకు చెందిన ఫోన్ ట్యాపింగ్ లిస్ట్ ఆధారంగా సిట్ దర్యాప్తు చేస్తుంది. ఈ కేసులో BRS మాజీ ఎమ్మెల్యేలు చిరుమర్తి లింగయ్య, జైపాల్ యాదవ్ ను ఇప్పటికే విచారించింది. వాళ్ళ నియోజకవర్గాల్లో ప్రత్యర్థులు సహా వ్యాపారవేత్తల ఫోన్ ట్యాపింగ్ వివరాలు సేకరించింది. సో ఇట్లా చక్రధర్ గౌడ్ కు సంబంధించిన ఏదైతే ఆయన ఇచ్చినటువంటి కంప్లైంట్ ఆధారంగా హరీష్ రావుకి అయితే నోటీసులు పంపించడం జరిగింది. కానీ ఆ BRS పార్టీ ప్రస్తుతానికి ఆరోపిస్తున్నటువంటి మాట ఏంటి అని అంటే, ఇదంతా కూడా నిన్న మొన్న జరిగినటువంటి ఏదైతే బొగ్గు కుంభకోణం ఉందో ఆ బొగ్గు కుంభకోణాన్ని పక్కదారి పట్టించేందుకే ఆ కాంగ్రెస్ పార్టీ డ్రామా ఆడుతుందని చెప్పేసి వారు ప్రధానంగా ఆరోపిస్తున్నారు. మరోపక్క ముఖ్యమంత్రి రాష్ట్రంలో లేకపోవడము, ముఖ్యమంత్రి ఎప్పుడు దేశం రాష్ట్రం దాటి బయటికి వెళ్ళినా దేశం దాటి బయటికి వెళ్ళినా కూడా ఇట్లాంటిది ఏదో ఒకటి సృష్టించి పోతాడనేటువంటిది ముఖ్యంగా ప్రతిపక్షాలు మాట్లాడుకుంటున్నటువంటి మాట. సో మిగతా వివరాల్లోకి వెళ్ళి ఒకసారి చూద్దాము. సో Harish Rao ఇవాళ ఉదయము BRS పార్టీని ఆఫీస్ నుండి బయలుదేరడం జరిగింది. బయలుదేరే ముందు కూడా ఆయన Kishan Reddy మీద కొన్ని వ్యాఖ్యలు కూడా చేయడం జరిగింది. చూద్దాం ఒకసారి ఆ వీడియో ఏందో.
Kishan Reddy గారు కూడా ఒక లేఖ రాస్తా ఉన్నా. Kishan Reddy గారు, మీరే కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి. సింగరేణిలో నలభై తొమ్మిది శాతం కేంద్ర ప్రభుత్వానికి వాటా ఉంది. సింగరేణిలో జరిగిన అవినీతి కుంభకోణాల గురించి నిన్న మీడియా సాక్షిగా బయట పెట్టినా. ఈ రోజు నీకు కూడా లెటర్ రాస్తా ఉన్నా. నువ్వు ఒకవేళ రేవంత్ రెడ్డితో కుమ్మక్కు కాకపోతే వెంటనే సిబిఐ విచారణకు నువ్వు చెయ్య ఆదేశించాలని చెప్పి Kishan Reddy గారిని డిమాండ్ చేస్తూ I'm writing a open letter to Kishan Reddy. Kishan Reddy గారు, నేను అన్ని ఆధారాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నా. రేవంత్ రెడ్డి బావమరిదే
చూడండి, రేవంత్ రెడ్డి బామ్మర్ది హస్తం దీంట్లో ఉన్నది అంటే నిన్న భట్టి విక్రమార్క మొన్న ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతూ ఏమన్నాడు అని అంటే, ఈ టెండర్లన్నిటి కూడా రద్దు చేయండి, ఎందుకు నాకు ఈ పంచాయతీ, సో మళ్ళీ కొత్తగా అధికారులు దాన్ని చూసుకుంటారు, ఫీల్డ్ విజిట్ వెళ్ళడం కావచ్చు, ఇట్లా మిగతా కారణాల చేత దాన్ని మళ్ళీ వాళ్ళు పునరుద్ధరించుకుంటారు, దాన్ని పూర్తిగా క్యాన్సిల్ చేయండి అని చెప్పేసి భట్టి విక్రమార్క మాట్లాడితే, నిన్న Harish Rao మాత్రం మాట్లాడుతూ బొగ్గు గనుల శాఖ మంత్రి మన రాష్ట్రానికి చెందిన మంత్రి ఉన్నాడు కాబట్టి దాన్ని సిబిఐకి అప్పగించాలి, దాని వెనక ఎవరున్నారో తేల్చాలని చెప్పేసి ఆయన పట్టుబడడం జరిగింది.
ఈ యొక్క కుంభకోణాన్ని ఎట్లా నడిపాడు, ఎట్లా ఈ టెండర్లన్నీ రింగు చేశాడు, మరి కోల్ ఇండియాలో కానీ అదేవిధంగా వెస్టర్న్ కోల్ ఫీల్డ్స్ లో కానీ గతంలో సింగరేణిలో కానీ ఎప్పుడైనా మైనస్ టెన్ నుంచి మైనస్ ట్వంటీ టెండర్లు పోతుండే. ఈ సైట్ విజిట్ సర్టిఫికేట్ పెట్టిన తర్వాత మరి ఎవరెవరు టెండర్ చేస్తున్నారో తెలిసి రేవంత్ రెడ్డి
సో రైట్, ఇట్లా Harish Rao మాత్రం దీంట్లో కిషన్ రెడ్డిని కూడా ఇన్వాల్వ్ చేయడం జరిగింది. కానీ ప్రభుత్వం మాత్రం మాకు ఎటువంటి సంబంధం లేదు, దీంతో మాకు ఎటువంటి ఆ దీంట్లో లావాదేవీలు లేవని చెప్పేసి ప్రభుత్వం కొట్టిపారేస్తుంటే, ప్రతిపక్షం మాత్రం దీన్ని BJP కూడా ఆపాదిస్తూ కాంగ్రెస్ BJP రెండు ఒకటే కాబట్టి దీని మీద ఇంతవరకు చర్యలు తీసుకోలేదు. సో నీకు నిజాయితీ ఉంటే Kishan Reddy ఇప్పటికైనా కూడా దీని మీద సిట్ వేయాలి, నిజంగా నిజాయితీ ఉంటే సిబిఐ ఎంక్వైరీ కూడా దీని మీద జరిపించాలని చెప్పేసి Harish Rao కోరడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు మార్చి పదిన ఫోన్ ట్యాపింగ్ కేసు నమోదైంది. ఎస్ఐబి ఎస్ఓడి చీఫ్ ప్రణీత్ రావు సహా అప్పటి పోలీస్ అధికారులు భుజంగరావు, తిరుపతన్న, రాధాకిషన్ రావు కస్టడీలో కీలక వివరాలు వెల్లడించారు. అలాగే మాజీ సిఎస్లు సోమేష్ కుమార్, శాంతి కుమారి, జిఏడి మాజీ సెక్రటరీ రఘునందన్ రావు, మాజీ ఇంటెలిజెన్స్ చీఫ్ నవీన్ చంద్రను సాక్షులుగా సిట్ స్టేట్మెంట్లు రికార్డ్ చేసింది. మరోవైపు చక్రధర్ గౌడ్ ను ఫిర్యాదు ఆధారంగా పంజాగుట్ట పిఎస్ లో నమోదైన కేసును పరిగణలోకి తీసుకుంది. సిద్దిపేటలో Harish Rao కు వ్యతిరేకంగా పనిచేసిన ఫోన్లను కూడా ట్యాప్ చేసినట్టు ఇప్పటికే సిట్ గుర్తించింది. ఈ క్రమంలోనే ఈ కేసులో నిందితుడైన శ్రవణ్ రావును కూడా మరోసారి విచారించనున్నట్టు సమాచారం. పూర్తి ఆధారాలతో ఛార్జ్ షీట్ ఫైల్ చేసేందుకు సిట్ అధికారులు ఏర్పాటు చేస్తున్నారంటూ ఇక్కడ బ్రేకింగ్ వార్త అయితే మనం చూసుకోవచ్చు. ఏదైతే చక్రధర్ గౌడ్ ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు Harish Rao ని సిట్ విచారణకు పిలుస్తా ఉన్నారు. సో మరి గతంలో కూడా BRS పార్టీ అధికారంలో ఉన్నప్పుడు చాలా మంది అప్పటి ప్రతిపక్ష నాయకులుగా ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులది కావచ్చు, BJP నాయకులది కావచ్చు, ఇంకొంతమంది BRS లో ఉన్నటువంటి కొంతమంది నాయకులది కూడా అప్పటి ప్రభుత్వం ఫోన్ ట్యాపింగ్ చేయించింది. ఫోన్ వాళ్ళందరూ కూడా విన్నారని చెప్పేసి ప్రధానంగా ఆరోపణలు వచ్చినాయి, కొన్ని నిజాలను కూడా తేలినాయి. సో మరి వారి మీద ఇప్పటివరకు అయితే ఎటువంటి చర్యలు తీసుకోలేదు. కానీ Harish Rao మీద ఇప్పుడు నోటీసులు ఇవ్వడం అనేది సర్వత్రా చర్చనీయాంశంగా మారింది. సో ఇదంతా కూడా డైవర్షన్ పాలిటిక్స్ మాత్రమే. రేవంత్ రెడ్డి బొగ్గు కుంభకోణాన్ని పక్కదారి పట్టించేందుకు మాత్రమే ఈ డ్రామా ఆడుతున్నాడు తప్ప దీంట్లో ఎటువంటి నిజం లేదు. గతంలో కూడా సుప్రీంకోర్టు సహా హైకోర్టు కూడా దీన్ని కొట్టిపారేసింది, Harish Rao ను విచారణకు పిలవద్దని. సో మరి ఈ క్రమంలోనే మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వం సిట్టు పేరుతో Harish Rao ను పిలవడం అనేది ఇది ఒక శోచనీయమైనటువంటి పరిస్థితి అని చెప్పేసి BRS నాయకులు, ముఖ్యంగా కేటీఆర్ కూడా ఈ విషయం పైన పెద్ద ఎత్తున విమర్శలు అయితే చేస్తా ఉన్నారు. మరి చూడాలి ఇంకొద్ది సేపట్లోనే Harish Rao మరి ప్రెస్ మీట్ పెట్టి ఏం మాట్లాడబోతున్నాడు, సిట్లు ఆ సిట్టులో ఆయన అడిగినటువంటి ప్రశ్నలు ఏంటి, ముందు ముందు ఈ వ్యవహారం ఎంతవరకు దారితీస్తుంది. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం అయితే ఇప్పటివరకు ఎటు కూడా కొలిక్కి వచ్చినట్టయితే కనిపిస్తలేదు. ఈయన ఆయన మీద చెప్పుకోవడం, ఆయన ఈయన మీద చెప్పుకోవడం తప్ప దీన్ని ఒక ఏమంటారు దాటేసే ప్రయత్నం చేస్తున్నారు తప్ప దీన్ని కొలిక్కి తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తలేరు. ఇది అట్లనే జరుగుతుంది, కాళేశ్వరం కూలేశ్వరం అన్నారు, అది అట్లనే జరుగుతుంది. సో ఇవన్నీ పక్కన పెట్టి ఆ అభివృద్ధి పనులన్నీ పక్కన పెట్టి వీటిని తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు తప్ప ఎక్కడ కూడా పారదర్శకత లేదనేటువంటిది మనం ఇక్కడ చూడాల్సిన అవసరం ఉంది. చూద్దాం మరికొద్ది సేపట్లోనే Harish Rao ఏం మాట్లాడతాడో నేను మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా. చూస్తూనే ఉండండి Vishwam TV.